హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు బ్లాగ్ వచ్చేసి క్లీనింగ్ బ్లాగ్ అనమాట. పండగ ముందు రోజు నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు ఇల్లంతా కూడా ఫుల్గా డస్ట్ అయితే పట్టేసింది. మొత్తం తీసి బూజు దులిపి అవన్నీ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. సంవత్సరం మొత్తంలో నేను చేసుకునే ఒకే ఒక పండుగ వినాయక చవితి. మ్యారేజ్ అయిన కాడ నుండే చేసుకుంటాం అయితే మొదలుపెట్టాము. పెళ్ళి కాకముందు నేనైతే వినాయక చవితి ఎప్పుడు చేసుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే క్లీనింగ్ మొత్తం కూడా మొదలు పెడదాము. అసలు ఇల్లు అయితే ఎలా ఉందో మీరే చూడండి, ఎక్కడికక్కడ గందరగోళంగా ఉంది. అసలు ఆ బెడ్షీట్లు అవి మార్చాలి. అసలు దివాన్ కాట్ అయితే అసలు కుక్కు అయిపోయింది. ఇంకా అదంతా కూడా డస్టింగ్ అవన్నీ చేసుకొని ఇక్కడ ఈ బెడ్రూమ్ అయితే మెయిన్ అనమాట. అసలు ఇక్కడైతే అసలు ఎలా పడితే అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసి ఎక్కడ సర్దుకుందాము అనేసి అనుకుంటున్నాను. అసలు ఎంతవరకు సర్దుకోగలుగుతానో నాకు తెలియదు. ఎందుకంటే నాకు ఈ మధ్య చెప్పాను కదా, నడుస్తున్నా ఎక్కువ పనిచేస్తున్నా ఆయాసం వస్తుందని. ఇంకా అందుకని చెప్పేసి నెమ్మదిగా ఒక్కొక్క పని చేసుకుంటా ఉన్నాను. ఇంకా తమ్నేల్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. నాకు వినాయక చవితి అంటే గుర్తుకొచ్చేది మా తాతయ్య గారు. ఎందుకు అంటే నాకు మా తాతయ్య గారు ఉంటే మా లైఫ్ ఇంకోలా ఉండేది. మా తాతగారు కానీ నాయనమ్మ గారు కానీ. ఎందుకంటే చిన్నప్పటి నుండి మేము వాళ్ళ దగ్గరే పెరిగాము.
ఏ
పండగకైనా ఎక్కడికైనా మేము ధైర్యంగా వెళ్ళాము అంటే అది మా తాతయ్య గారు నాయనమ్మలతోనే. ఎందుకంటే తల్లిదండ్రితో వెళ్ళేది వేరుగా ఉంటుంది, కానీ నాయనమ్మ తాతలతో బాండింగ్ ఎక్కువగా ఉందన్నమాట. నాకు మా నాయనమ్మ తాతయ్య అంటే అంత ఇష్టం నాకు. ఎందుకంటే తెలీదు వాళ్ళతో బాండింగ్. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా చాలా అపురూపంగా చూసుకున్నారు వాళ్ళు నన్ను. ఎందుకు అంటే చెప్పలేను ఎందుకు అంత ఇష్టం అంటే, అంత అపురూపంగా చూసుకున్నారు నన్ను. అసలు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్ళు దగ్గరుండి చూసుకుంటాం కానీ, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళడమైనా, మంచిగా నన్ను చూసుకుంటామైనా, అన్నం తినిపించడందైనా, నచ్చిన కూర వండి పెట్టడమైనా, అసలు తల్లిదండ్రి కన్నా ఎక్కువగా వాళ్ళు నన్ను అయితే చూసుకున్నారు. ఇంకా మా తాతయ్య గారు అయితే వినాయక చవితి రోజే కాలం చేశారు. పండగ జరుపుకునే ప్రతిసారి మాకు మా తాతయ్య గారే గుర్తుకొస్తారు. వినాయక చవితి రోజే మా తాతగారు వాళ్ళ నాయనమ్మ గారు కూడా చనిపోయారంట. ఇంకా సేమ్ అలాగే మా తాతగారు కూడా వినాయక చవితి రోజే చనిపోయారు. చాలా మిస్ అవుతాను, ఎందుకంటే ఆ రోజు మొత్తం కూడా నేను మా తాతయ్య గారితోనే స్పెండ్ చేశాను. నా 10th class time అనమాట అది, 2016 ఆ టైం అనమాట. ఆ టైంలో మా తాతయ్య గారు మార్నింగ్ నుండి ఈవినింగ్ ఆయన కాలం చేసే వరకు కూడా నేను మా తాతయ్యతోనే టైం ఎక్కువ స్పెండ్ చేశాను. అంటే ఆయనకి పొట్టంతా కూడా కొంచెం నొప్పి అదంతా కొబ్బరి నూనె రాస్తూ ఉండడం, ఆయన దగ్గర కూర్చుంటాం, నేను కొంచెం పక్కకు జరిగినా కానీ జానమ్మ అమ్మాయి అమ్మాయి అని చెప్పి అసలు ఆ బాండింగే వేరండి. అసలు అంత బాగా ఉండేవాళ్ళము నేను మా తాతయ్య. నా 10th class వరకు కూడా నేను మా తాత దగ్గరే ఉండేదాన్ని, మా తాతతోనే పడుకునేదాన్ని. అసలు ఆ బాండింగ్ అనేది అసలు మాటల్లో చెప్పలేము. కానీ ఆయన లేరు మా మధ్య. కానీ ఎందుకో తెలీదు, పెళ్ళైన కానుండి కూడా మా తాతయ్య గారి దగ్గరుండి నాతో వినాయక చవితి పండగ చేపిస్తారు అనిపించిద్ది నాకు. నువ్వైనా చేసుకో అన్నట్టు నాకు అనిపించిద్ది. ఏమో ఇప్పుడు దాకా చేసుకోలేదు, కానీ సంవత్సరం మొత్తంలో ఎన్ని పండగలు వచ్చినా కానీ నేను చేసుకునే ఒకే ఒక్క పండుగ వినాయక చవితి మాత్రమే. ఇష్టంగా అలంకరించుకొని అన్నీ తెచ్చుకొని చేసుకొని, ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని చేసుకునే పండగ వినాయక చవితి. ఏంటంటే ఆ రోజు మా తాతయ్య గారిని గుర్తు చేసుకుంటాను. ఎంత బాధ ఉండిద్దో ఆ పండగ చేసుకుంటున్నందుకు అంత ఆనందం కూడా ఉంటుంది. మీకు పండగ అనగానే మీకేం గుర్తుకొస్తుంది? నాకైతే మెయిన్గా మా తాతగారు మాత్రమే గుర్తుకొస్తారు. తాతయ్య, నాయనమ్మ. ఇప్పటికీ కూడా నాకు మా నాయనమ్మ తాతయ్య గుర్తుకొస్తే ఏడుస్తూనే ఉంటాను.
మా నాయనమ్మ గారు అయితే 6th క్లాస్లో ఉన్నప్పుడే కాలం చేశారు. మా తాతగారు 10th క్లాస్లో ఉన్నప్పుడు కాలం చేశారు. ఇంకా మా నాయనమ్మ చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా నేనే దగ్గరుండి చూసుకునేదాన్ని. అన్నం కలిపివ్వడం కానీ, అన్నం పెట్టడం కానీ, నేను పెడితే కానీ తినేవాళ్ళు కాదు. అట్లాగా చాలా బాండింగ్ అనేది ఇంకా ఎక్కువ ఉంది. నేను మా నాయనమ్మలా గసిరి పెట్టడం, తినకపోతే తిట్టి పెట్టడం, నోట్లో పెట్టడం, చూసుకుంటాం, మంచైనా చెడైనా అంతా ఒక అంటే మాటల్లో చెప్పలేని బాండింగ్ అండి అది. అది అనుభవిస్తే కానీ తెలీదు, అలాంటి బాండింగ్ అనమాట మాది. చిన్నప్పటి నుండి కూడా మేము వాళ్ళ దగ్గరే పెరగడం, అంటే అందరం కలిసే ఉండేవాళ్ళం. కానీ ఏదైనా అంటే నాకు ఇది నచ్చదని, నచ్చిందని, వద్దని, కావాలని ప్రతి ఒక్కటి కూడా మా నాయనమ్మ తాతలు మాత్రమే అడిగేవాళ్ళము. ఏంటంటే గుడికి వెళ్ళేవాళ్ళము, ఏది కావాలితే అది చేసేవాళ్ళము. మేము ఏం చేసినా కానీ వెనకేసుకొచ్చేవాళ్ళు. అంటే అవన్నీ స్వీట్ మెమరీస్, అవన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటే కొన్ని హ్యాపీగా ఉంటాయి. ఇలాంటి జరిగేవి ఇలాంటి టైంలో ఉంటే కనీసం చూడ్డానికి వచ్చి పలకరించే వాళ్ళు ఒకలైనా ఉండేవాళ్ళు అని చిన్న బాధ అయితే ఉంటుంది. కానీ లేరు, ఏం చేయలేము. అది నా తలరాత, నాకంటూ ఎవరు లేకపోవడం అది నా తలరాత మాత్రమే, ఎవరు ఏం చేయలేరు కదా దానికి. ఇంకా సరే బ్యాక్ టు బ్లాగ్ వచ్చేస్తే, ఇంకా ఇక్కడైతే నేను మొత్తం బూజుకర్ర అన్నీ కొత్తవి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు దాకా మాకు బూజుకర్ర ఏమీ లేవు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బూజుకర్ర అవన్నీ కూడా కొనుక్కొచ్చుకొని ఇట్లాగైతే నేను మొత్తం డస్టింగ్ అయితే చేస్తున్నాను. ఈ డస్టింగ్ ఏమో కానీ ఆల్రెడీ నాకు జలుబు ఉంది కదా, ఆ జలుబు అనేది ఇంకా పెరిగిపోయింది. అసలు ఆ 2 రోజులు హెవీగా వర్క్ చేయడం వల్ల తర్వాత అయితే అసలు నేను లేగలేకపోయాను, నడవడానికి కూడా ఇబ్బంది పడ్డానమాట. టంగ్ టంగ్ అంది నడుము మాత్రం.
ఇంకా ఇక్కడైతే బాగా బూజు అనేది పట్టేసింది. ఎవరు మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు లేరనమాట. పక్కన కూడా ఎవరు ఉండరు కదా మా ఇంటి పక్కన, అందువల్ల ఇంకా ఎక్కువ బూజు అయితే పట్టేస్తుంది. మామూలుగా ఇంట్లోనే డైలీ డస్టింగ్ చేస్తేనే మాకు డైలీ దుమ్ము వస్తూనే ఉంటుంది. అలాంటిది బయట ఎవరు పైన మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు లేకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి, మొత్తం బూజు పట్టేసి ఉంటుంది కదా. నా వీలైనంత వరకు, నాకు ఒప్పుకున్నంత వరకు నీట్గా శుభ్రంగా అయితే నా ఇంటి ముందు నేను రెంట్కున్నా కానీ శుభ్రంగా చేసుకుంటాను. ఇప్పటికీ నేను ఎన్ని అద్దిల్లులు మారానో ఆ ప్రతి ఇల్లు వాళ్ళు కూడా నువ్వెందుకు ఇంత శుభ్రంగా ఉన్నావు, చక్క మంచిగా చేసుకుంటున్నావు, అందరూ అలా ఉండరు అని చాలామందే అన్నారు. నేను అంత శుభ్రంగా చేసుకుంటాను ఇంట్లో పని ఏదైనా కానీ. ఇంకా ఇక్కడైతే మొత్తం ఇక్కడ కటకటాలు అవన్నీ కూడా బాగా మురికి పట్టిపోయాయి, అదంతా కూడా బూజు పట్టేశాయి. ఇంకా అవన్నీ కూడా నేను ఇట్లాగైతే డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చెప్పులు అవన్నీ కూడా తీసేసి నేను అటు పక్కకి తీసుకెళ్ళి ఇంకా మోటార్ వేస్తారనమాట. అప్పుడు ఆ పంపు వస్తే ఆ పంపుతో నీళ్ళైతే చెప్పులైతే కడుక్కుంటాను. ఇంకా చెప్పులన్నీ కడిగేసి ఆరబెట్టేసి ఇక్కడ మిగతా పనులన్నీ కూడా చేసుకున్నాను అనమాట. అసలు ఎంత పని చేశానంటే వామ్మో, అసలు ఇంత వర్క్ ఉండిద్దని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా పండగ క్లీనింగ్ అనుకున్నా కానీ డబల్ పని అయితే అయిపోయింది. అసలు ఆ వంటిల్లు అయితే నేను ఎప్పుడో అది డీప్ క్లీన్ చేసినప్పుడు దులిపాను, మళ్ళీ బూజు అయితే ఫుల్గా పట్టేసింది. ఇంకా అదంతా కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. అసలు నా అవతారం చూసారా, అసలు ఆ జడ గీడ ఏమీ లేదు. ఇంకా అట్లాగే మాడుకు నూనె పెట్టేసుకొని పని అంతా చేసుకుంటున్నాను. అసలు ఆ హెడేక్ అయితే ఫుల్గా వస్తుంది, దానివల్ల ఇబ్బంది అయితే ఉంటుందని ఇంకా ఫుల్గా ఇట్లా చేతిలో ఫుల్ కొబ్బరి నూనె పెట్టేసుకొని నెత్తికైతే పెట్టేసుకుంటున్నాను. ఎలాగో మనం హెడ్ బాత్ చేస్తాం కదా, డీప్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత హెడ్ బాత్ చేస్తాను కదా, అందుకని చెప్పి ఫుల్గా మాడుకు నూనె పెట్టేసుకొని ఇక్కడైతే నేను క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఏంటక్క ఇట్లాగ ఉన్నప్పుడే దులిపేస్తున్నాము అనుకుంటున్నారా? అంట్లు అన్నీ కడగాల్సినవి అండి అవన్నీ, అందుకనే అలాగే దులిపేస్తున్నాను. ఇంకా బయట కూడా చూసారా ఎంత దుమ్ము పట్టేసిందో. ఒక ట్రిప్ బట్టలు అయితే వేసాను, ఇంకా బట్టలన్నీ కూడా తీసేసి ఇంకా మొత్తం డస్టింగ్ చేసేసాను. దాని తర్వాత బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను అనమాట. ఇది సెకండ్ ట్రిప్, ఒక ట్రిప్ వేసాను ఆరిపోయాయి. ఇది రెండో ట్రిప్ వేస్తే ఇంకా ఇవి కూడా ఆరేస్తున్నాను. అసలు ఎంత హెడ్డిక్ వర్క్లో కూడా నేను ఎలాగా పూజ చేసుకున్నాను, ఎలా చేసుకుంటున్నాను, డే బిఫోర్ అసలు నేను పండగ పనులు ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను.
చేతి
బ్లాగ్స్ మాత్రం 2 పార్ట్లకైతే వస్తాయండి. చాలా పెద్ద బ్లాగ్ అయితే రాబోతుంది, చూడండి అసలు ఎంత బాగా జరిగిందో మా పండగ. అదంతా కూడా నెక్స్ట్ రేపు వచ్చే బ్లాగ్లో అయితే చూసేయండి. ఇది ఈరోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Like, share and subscribe. Bye, see you.